హాయ్ అండి, welcome back to real life stories. ఏంట్రా బయటికి వెళ్దామని చెప్పి సూర్య ఇంటికి తీసుకుని వచ్చారు, ఏం అర్థం కాక అడిగింది భారతి. ఎందుకంటే నీకో సర్ప్రైజ్ అమ్మా, ప్లీజ్ కాసేపు కామ్గా ఉండు అంటూ భారతిని లోపల తీసుకొచ్చారు. లోపల ఎవరు లేరు. ఇంతలో సూర్యకి మెసేజ్ వచ్చింది, అంతా ఓకే అన్నయ్య అని. అమ్మ నేను ఒక వీడియో చూపిస్తాం, నువ్వు అందంతా చూడు అని ఎంతో గంభీరంగా చెప్పాడు. కొడుకు మాటల్లో గంభీరం చూసిన భారతికి ఆశ్చర్యంగా చూసింది. అసలు ఇద్దరు ఏం చేస్తున్నారు, ఏం వీడియో చూపిస్తారు అనుకొని స్క్రీన్పై ప్లే అవుతున్న వీడియో చూడటం మొదలుపెట్టింది. నవ్వుతూ ఉన్న శృతి రూపం ఎంతో అందంగా ఉంది. ఆమె ఆ నవ్వు చూస్తే చాలు ఎవరైనా మైమర్చిపోవాల్సిందే. అంత అందగత్త శృతి కోడలి ఫోటో చూసి కంట్లో ఇట్టే కన్నీరు తెచ్చుకుంది. శృతి ఇంట్లో పనులు చక్కబెట్టడం, అందరితో సరదాగా ఉండటం, పిల్లలతో ఆడుకోవటం చూసి బాధపడింది. కోడలి వీడియో చూస్తూ ఉన్న భారతి ముఖంలో రంగులు మారాయి. ధనుంజయ్ కావాలని శృతి భుజంపై చేయి వేయటం, ఆమెను గుచ్చిగుచ్చి చూడడం, ఏ పని లేకపోయినా శృతిని కావాలని పిలవటం, కాస్త తలపట్టు అంటూ ఆమె ఎద అందచందాలు అన్నీ చూసి చివరికి శృతిని మోసం చేసిన వీడియో చూడగానే భారతి ఒక్కసారిగా కళ్ళు మూసుకుంది. గగన్ టీవీ ఆఫ్ చేయి అంటూ గట్టిగా అరిచింది. గగన్ వెంటనే టీవీ ఆఫ్ చేశాడు. భారతి మైండ్ అంతా ఒక్కసారిగా మొద్దుబారిపోయింది. తను చూసింది నిజమేనా అనిపించి ఒక్క క్షణం గుండె పగిలేలా ఏడ్చింది. తన మీద తనకే కోపం వచ్చింది. ప్రేమ అంటూ తన వెంటపడి పెద్దల్ని ఒప్పించి మరీ చేసుకున్న తనతో జీవితం పంచుకున్నాడు. అలాంటిది తనే తన ఇంటి కోడలు, తన ఇంటి దీపాన్ని, ఇంటి మహాలక్ష్మిని ఇష్టం వచ్చినట్టు అనుభవించి పాడు చేసి చివరికి యాక్సిడెంట్ చేసి తన రూపమే లేకుండా చేసిన ధనుంజయపై కోపంతో రగిలిపోయింది భారతి. గగన్ అంటూ గట్టిగా అరిచింది భారతి. తల్లి పరిస్థితి అర్థం చేసుకున్న గగన్ అమ్మ అంటూ ముందుకు వచ్చాడు. వాడు ఇంట్లోనే కదా ఉన్నాడు, పద అంది. నువ్వు ఇంకా చూడాల్సింది చాలా ఉందమ్మా. ఒకవేళ వాడు నాకు తెలియకుండా నన్ను మోసం చేసినా సరే ఏ విషయం నాకు చెప్పొద్దు. ఇప్పుడు వాడిని చంపాలి పదా అంటూ అరిచింది. అమ్మ అంటూ గగన్ తల్లిని హత్తుకుని ఎమోషన్ అయ్యాడు. భారతి కొడుకు వెన్ను నిమురుతూ వెక్కి వెక్కి ఏడ్చింది. నీలో ఇంత బాధ కోపం ఉన్నాయని నాకు తెలియదు నాన్న, ఇప్పుడు అర్థమైంది నువ్వెందుకు ఈ మధ్యన సైలెంట్గా ఉంటున్నావో. అవునమ్మా, తమ్ముడు నీకోసమే సైలెంట్గా ఉన్నాడు, కానీ ఇప్పుడు తార కూడా శృతి పరిస్థితికి వచ్చిందమ్మా అని ప్రవళిక అనగానే భారత క్షణం కూడా ఆలస్యం చేయలేదు. వెంటనే గగన్ ప్రవళిక చెంపపై ఒకటిచ్చింది. అమ్మ అంటూ ఇద్దరూ భయంగా చూశారు. తారని వాడి దగ్గర వదిలి అసలు నన్నెందుకు బయటికి తీసుకొచ్చారు?
తార పరిస్థితి ఏంటి అన్న ఆలోచన లేదా మీ ఇద్దరికీ? కోపంగా అరిచింది. అంత బాధ్యత లేని కొడుకు కూతురు కాదమ్మా నీ బిడ్డలు. తారకి తోడుగా సూర్యనుంచాం. పోలీస్ సిబ్బందితో వాడు అక్కడ ఉన్నాడు. తారకి ఎటువంటి భయం లేదమ్మా. సూర్య ఉన్నాడన్న సంగతి తనకి తెలీదు. అవునా? సరే ముందు పదండి, వాడంతు చూద్దామని భారతి బయటికి దారి తీసింది. ఈ సమయం కోసమే వెయిట్ చేస్తున్న గగన్ పిడికిలి బిగించి తన పగను తీర్చుకోవడానికి ముందుగా అడుగు వేశాడు. అతనితో పాటు ప్రవళిక కూడా. ఏంటి బ్లడ్ చూడగానే భయం వేసిందా అంటూ కోపంగా చూసింది తార. నిన్ను అంటూ తారని పట్టుకోవటానికి ముందు అడుగు వేశాడు. కానీ కాలు ఇంకా పచ్చిగా ఉండటంతో కదలలేకపోయాడు తార. వెంటనే ధనుంజయ్ జుట్టు పట్టుకుని నేలకి విసిరి వాడి గుండెల మీద కాలు పెట్టి నొక్కుతూ, ఏరా మా అక్కని ఇలానే కదా టార్చర్ చేశావు, ఇప్పుడు నువ్వు అనుభవించు టార్చర్ అంటూ సిగరెట్ వెలిగించి వాడి వల్లంతా సిగరెట్తో కాల్చుతుంటే ధనుంజయ్ అరుస్తూ తారను వెనక్కి నెట్టాడు. ఆ నెట్టడంలో తార వెనక్కి పడిపోయింది. తలకు కూడా గాయమైంది. కానీ ఆమె లెక్క చేయలేదు. తన అక్క పడిన బాధ, చనిపోవటం అన్నీ గుర్తు చేసుకొని ముందుకు అడుగు వేసి కరెంట్ వైర్ తీసుకుని ధనుంజయ్ ఎదురుగా కూర్చుంది. ఎంత ధైర్యమే నీకు, ఈరోజు నిన్ను ఆ దేవుడు కూడా కాపాడలేడని తారపై చెంపపై చేయి వేసుకునే లోపే తార వాడి చేతిని పట్టుకొని కరెంటు పెట్టగానే ధనుంజయ్ ఎగిరిపడ్డాడు. కారులో కూర్చుని ఇదంతా చూస్తున్న సూర్యకి నోటి మాట రాలేదు. ఇంతలో గగన్ కూడా రావటంతో సమయం ఆసన్నమైందని అందరూ లోపలికి వచ్చారు. లోపలికి వచ్చిన భారతిని చూడగానే ధనుంజయ్ యాక్టింగ్ మొదలుపెట్టాడు. భారతి వచ్చావా? చెప్పానా నీకు ముందే? చెప్పానా ఈ తార మంచిది కాదు అని, మన కుటుంబం నాశనం చేయడానికే వచ్చిందని. మీరెవ్వరు లేని సమయం చూసి నన్ను ఎలా చంపుతుందో అని ధనుంజయ్ అనగానే భారతి కోపంగా ముందుకొచ్చింది. ఇప్పుడు చేయి తారా, నన్ను ఏం చేస్తావో? నా బలం, నా ధైర్యం అంతా నా భారతి. తను వచ్చాక నాకు ఎటువంటి భయం లేదు. అవును, ఈయనకి ఎటువంటి భయం లేదు అంటూ తార చేతిలో ఉన్న కరెంటు వైర్లు తీసుకొని ధనుంజయ్కి పెట్టరాని చోట కరెంటు పెట్టింది భారతి. మామూలుగా టార్చర్ చేయలేదు భారతి. తార, ప్రవళిక ముగ్గురు కూడా కలిసి ధనుంజయ్ చావకుండానే కరెంట్ షాక్ కొడుతూ మధ్యలో సిగరెట్తో కాల్చుతూ శృతిని ఏ రకంగా హింసలు పెట్టాడో అంతకు మించి హింసలు పెట్టారు. ఇదంతా చూస్తున్న గగన్ సూర్య ముందుకు వచ్చి కోపంగా చేతి పిడికిలు బిగించారు. భారతి నీకు పుణ్యం ఉంటుంది వదులు, నీకు దండం పెడతానంటూ ఎంతగానో వేడుకున్నాడు. ఎందుకు వదలాలి నిన్ను? అసలు నిన్ను ఎందుకు వదలాలి? ఆ కోడల్ని రేప్ చేసి చంపావు కదరా, అసలు నిన్ను ఎలా వదులుతాను అంటూ తన కొడుకు వైపు చూసి, రేయ్ మేము ఇవ్వాల్సింది ఇచ్చినా మా కోపం చల్లారటం లేదు. వీడికి ప్రతిరోజు నరకం అంటే ఏంటో చూపించాలి. సూర్య, వీడిని అప్పుడే స్టేషన్లో పడేయకు. నా కోడల్ని ఎన్ని రకాలుగా బాధలు పెట్టాడో అంతకు మించి వీడు అన్ని రకాలుగా బాధలు పడే వరకు వీడిని స్టేషన్ తీసుకుని వెళ్ళకూడదు. ఈ ఒక్క సహాయం చేస్తావా నాన్న అంది భారతి.
ఎందుకు చేయను పెద్దమ్మా? ఇప్పుడు వీడు మాట్లాడిన మాటలు, తారపై చేసిన దౌర్జన్యమంతా వీడియో రికార్డ్ అవుతుంది. కోర్టుకు కూడా వీడికి తక్కువ శిక్ష వేయదు. అయినా అసలు వీడు కోర్టుకి వెళ్ళాలి కదా, ఎందుకంటే వీడి చావు అన్నయ్య చేతుల్లోనే అని సూర్య అనగానే అందరూ గగన్ కేసు చూస్తారు. రేయ్, నీ పెళ్ళాన్ని చంపింది వీడే కదా, కాబట్టి వీడికి శిక్ష వేయని భారతి అనగానే గగన్ మౌనంగా ధనుంజయ్ కేసు చూసి ముందుకు వచ్చాడు. అందరూ గగన్ ఏం చేస్తాడా అని ఆత్రంగా చూశారు. బావా, వీడిని ఇక్కడే ముక్కలు ముక్కలుగా నరికి చంపేయ్, లేదంటే అస్సలు ఊరుకోను. చంపేయ్ బావా, చంపేయ్, వీడు మా అక్కని చంపాడు, మా అక్కని చంపాడు, చంపేయ్ అంటూ తార ఏడుస్తూ ముందుకు వచ్చి చంపేయ్ బావా అనగానే గగన్ తారని పక్కకి నెట్టి ధనుంజయ్ షర్ట్ కాలర్ పట్టుకుని ఈడ్చుకుంటూ పోయి ఒక రూమ్లో పడేశాడు. గగన్ వెనకే అందరూ వచ్చారు. చేతిలో ఉన్న సూది వైపు చూసి ధనుంజయ్ అరకాల్లో గుచ్చాడు. అసలే మేకులు గాయం తగ్గకపోవడంతో ఆ సూత్తో గగన్ పోట్ల మీద పోట్లు పొడిచి అసలైన నరకం ఏంటో చూపించాడు. రూమంతా అరుపులు ఎంతో భయంకరంగా వస్తున్నాయి. ధనుంజయ్ అరుపులు. వాడి అరుపులు వినలేక తార చెవులు మూసుకుంది. వంటి నిండా సూదులతో గుచ్చి తను ముందుగానే ప్లాన్ చేసి ఉంచుకున్న కబోర్డ్లో ఉన్న కవర్ తీశాడు. ఆ కవర్లో ఉన్న వాటిని నేలపై వేశాడు గగన్. వాటిని చూడగానే అందరూ భయంగా చూశారు. ఇంకా ఉంది.